This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. జ్యోతిష్య శాస్త్ర గొప్పతనం ఏంటి, ముఖ్యంగా సైంటిఫిక్ జ్యోతిష్య శాస్త్రం ప్రజలకి ఎట్లాంటి మేలు చేస్తుంది అనేది Omkara Jyothishyalayam బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రశేఖర శాస్త్రి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
డాక్టర్ చంద్రశేఖర శాస్త్రి, Omkara Jyothishyalayam మియాపూర్లో ఉందండి. ఆఫీస్ మెట్రో స్టేషన్ దగ్గర శ్రీనిలయం అనే అపార్ట్మెంట్లో నాలుగో అంతస్తులో ఉంటుంది. సుమారుగా ఒక పద్దెనిమిది సంవత్సరాల నుంచి Omkara Jyothishyalayam రన్ అవుతుంది. అంటే Omkara Jyothishyalayam ద్వారా ముఖ్యంగా ప్రారంభం నుంచి మొదలుకుంటే ప్రారంభంలో పౌరోహిత్యం అనేటటువంటిది ముఖ్యంగా చాలామందికి అందించడం జరిగింది. పౌరోహిత్యం అంటే ఏంటి? ఈ షోడశ సంస్కారాలు ఏదైతే ఉన్నాయో ఆ సంస్కారాలన్నీ కూడా మానవుడు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఏదైతే సంస్కారాలు చేస్తామో మానవుని యొక్క ఉన్నతి గురించి ఏవైతే సంస్కారాలు చేయాలో అన్నీ కూడా చేస్తున్నాము. దాంతోపాటుగా ఈ గృహప్రవేశాలు, తర్వాత శంకుస్థాపనలు, ప్రతిష్టా కార్యక్రమాలు ఇలాంటివి కూడా Omkara Jyothishyalayam నుంచి చేస్తూ జరుపుతూ వస్తున్నాం ఇప్పటివరకు కూడా. అంటే ముఖ్యంగా చెప్పాలంటే చాలా కాలం నుంచి జ్యోతిష్యాన్ని కుండలి వేసుకొని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ టైం తీసుకొని వాళ్ళ యొక్క నక్షత్రాన్ని కుండలి వేసిన తర్వాత, నక్షత్రాన్ని గుర్తించిన తర్వాత వాళ్ళ కుండలి వేసి ఆ గ్రహస్థితులు ఎలా ఉన్నాయనేది గోచార ప్రకారం ఎలా ఉందని చెప్పేసి వాళ్ళకి గతం లోపల చాలా పరిహారాలు చెప్పి వాళ్ళకి సక్సెస్ చేసాం ఆ రకం కూడా. కానీ మారుతున్నటువంటి యొక్క రోజు రోజుకు ప్రతి దాంట్లో ఒక టెక్నాలజీ అనేటిది వస్తుంది కనుక జ్యోతిష్యంలో కూడా సైంటిఫిక్ అనేటటువంటి మెథడ్ వచ్చింది కాబట్టి దాన్ని డాక్టర్ మూర్తి గారి దగ్గర నేను నేర్చుకోవడం జరిగింది. గత పదహారు సంవత్సరాల నుంచి దీంట్లో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సైంటిఫిక్ వాస్తులో, జ్యోతిష్యంలో. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ పూర్వకాలంలో డేట్ ఆఫ్ బర్త్ టైం రాసి పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ సరైనటువంటి జ్యోతిష్యులందరూ కూడా సరైనటువంటి పరిహారాలు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ పేరును బట్టి శాశ్వత పరిష్కారం రాదు, లేదా వాళ్ళ ఏదో వాళ్ళ పేరును బట్టి కానీ వాళ్ళ ఏదో నక్షత్రం చెప్తారు, తప్పు చెప్తుంటారు. ఇలాంటి అందరికీ కూడా ఎలాంటి పరిష్కారం ఇస్తుంది ఈ యొక్క సైంటిఫిక్ జ్యోతిష్యం అంటే, ఆ వ్యక్తికి డేట్ ఆఫ్ బర్త్తో లేదంటే వాళ్ళ పేరుతో సంబంధం లేకుండా ఆ వ్యక్తి కూర్చుంటే ఆ వ్యక్తికి ఏ గ్రహం బాగుంది, ఏ గ్రహం బాగలేదు, వాళ్ళలో ఉన్నటువంటి చక్రాస్ లోపల ఏ చక్రం బాగుంది, ఏ చక్రం బాగలేదు, ఏ గ్రహం బాగలేకపోతే ఎలాంటి సమస్యల చేత బాధపడుతున్నాడు, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే ఇంకా ఇరుగు పొరుగు వారితో డిస్టర్బ్ అవుతుందా, ఉద్యోగంలో సమస్యలు ఉన్నాయా, ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నాడా, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ కోర్టు ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇలా ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర సైంటిఫిక్ ఆరా స్కానర్తో, ఇది సైంటిఫిక్ ఆరా స్కానర్, ఇది దీంట్లో ప్రతి ఒక్క శాంపుల్స్ ఉంటాయండి. ఉదాహరణకి ఇది మనీ అట్రాక్షన్, ఇలా ఈ మనీ అట్రాక్షన్ శాంపుల్ ఇలా పెట్టేసి ఆ వ్యక్తికి ఈ ప్రాబ్లం ఉందా లేదా అనేటటువంటిది ఇలా చెక్ చేయొచ్చు అనమాట. దీంతో ఇలా పట్టుకొని చూస్తే ఆటోమేటిక్గా ఆ ప్రాబ్లం వాళ్ళకి ఆ వ్యక్తికి ఉంటే ఈ స్కానర్ ఓపెన్ అయిపోతుంది వాళ్ళ ముందు. అప్పుడు వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉందని మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇలా ప్రతి సమస్యను ఏ శాంపుల్ పెడితే ఆ శాంపుల్ మనకి అది ప్రాబ్లం ఉంది లేదు అనేటటువంటిది డైరెక్ట్గా ఆ కస్టమర్ కూడా లైవ్లో చూసుకోవచ్చు. మనం కూడా కాన్ఫిడెన్స్గా ఈ ప్రాబ్లం ఉందని చెప్పి వాళ్ళకి గుర్తించవచ్చు అనమాట.